అన్నం పరబ్రహ్మ స్వరూపమని, అన్ని దానాల్లో కంటే అన్నదానం శ్రేష్టమైనది అని స్తంభాద్రి గణేష్ ఉత్సవ సమితి ఖమ్మం జిల్లా అధ్యక్షులు వినోద్ లాహోటి, కమిటీ అధ్యక్షులు సంగిశెట్టి దుర్గయ్య అన్నారు. నవరాత్రి మహోత్సవాల్లో అత్యంత నియమనిష్టలతో బహుముఖ కార్యక్రమాలు నిర్వహించడంలో శ్రీ లక్ష్మీ గణపతి ఉత్సవ కమిటీ అందరికంటే ముందుంది అని లాహోటి కితాబుని ఇచ్చారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ప్రజలను భాగస్వామ్యం చేస్తున్న కమిటీ ప్రతినిధులను ఆయన ఈ సందర్భంగా అభినందించారు. గణేష్ మండపాల పర్యటనలో భాగంగా స్తంభాద్రి ఉత్సవ సమితి ప్రతినిధులతో కలిసి వినోద్ లహోటి లక్ష్మీ గణపతి మండపాన్ని సందర్శించారు. ఖమ్మం శ్రీరామ్ నగర్ రోడ్ నెంబర్ 3లో శ్రీ లక్ష్మీ గణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నవరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. వేడుకల్లో భాగంగా స్వామివారికి ఉదయం, సాయంత్రం పంచామృత అభిషేకం, లక్ష్మీ గణపతి పూజ అత్యంత నియమనిష్టలతో జరిపించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా 5000 మందికి మహా అన్నదానం చేపట్టారు. కార్యక్రమాన్ని రామలింగారావు సమన్వయం చేశారు. కమిటీ అధ్యక్షులు సంగిశెట్టి దుర్గయ్య, ప్రధాన కార్యదర్శి డాక్టర్ జేఎస్కే తులసీదాస్, ఉపాధ్యక్షులు పన్నం శ్రీనివాసరావు, వాకా అప్పిరెడ్డి, ఆర్థిక కార్యదర్శి Chandra Annarao, Nallamalli Suresh, joint secretary Kamini Ravinder, Vaka Seethareddy, organisation secretary doctor Nelluri Krishna Banerjee, Vangala Ellaiah, stage secretary Meda Satyanarayana, Ajmeera Koteswararao, ప్రచార కార్యదర్శులు గుర్రం శ్రీనివాసరావు, తొల్లూరి జగన్, భోజన సదుపాయ కార్యదర్శి రాయపాటి భద్రం, బుద్దండు రమేష్, కుప్పాల లక్ష్మణరావు, రామారావు తదితరులు పర్యవేక్షించారు.
ఓ నమః. ముందుగా స్వాగతం సుస్వాగతం Khammam TV వారికి. ఆదిగణనాథుడు నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా శ్రీరామ్ నగర్ రోడ్డు నెంబర్ 3లో ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటూ ఉంటాం. 10వ వార్షికోత్సవం. ఈ ఒక్క 10వ వార్షికోత్సవాన్ని అంగరంగ వైభవంగా ఈ సంవత్సరం నిర్వహిస్తూ ఉన్నాము. ఈరోజు ప్రత్యేకంగా 3000 మంది పైచిలుకు భక్తులకి అన్నప్రసాదాన్ని స్వామివారు సిద్ధం చేసి ఉన్నారు. ఈ యొక్క మండపం యొక్క ముఖ్యమైనటువంటి హైలైట్స్ ఏంటంటే, మొదటి రోజు ప్రతి ఇంటికి కూడా పులిహార ప్రసాదాన్ని పంపించడం జరుగుతుంది. తర్వాత ద్వాదశ లింగాలకు అభిషేకం చేయించడం జరుగుతుంది. గోమాతకు పూజ చేయించడం జరుగుతుంది. మండపంలో ప్రతిరోజు 300 మంది భక్తులు స్వామివారిని జరుగుతుంది. ప్రతిరోజు సాయంత్రం నక్షత్రహారతి తిప్పించడం జరుగుతుంది. 642 మంది మహిళా భక్తులకి కుంకుమ పూజ ఏర్పాటు చేయడం జరిగింది. దానితో పాటు మహిళా భక్తులకి అదే రోజు అన్న ప్రసాదాన్ని కూడా స్వామివారు ఇవ్వటం జరిగింది.
ఇట్లా ప్రతిరోజు కూడా అంగరంగ వైభవంగా ఏ రోజుకి ఆ రోజు సాంస్కృతిక కార్యక్రమాలు, భక్త భజనలు, ఆంజనేయ స్వామి భజనలు, శివయ్య స్వామి పూజలు, పిల్లల కోసము సాంస్కృతిక కార్యక్రమాలు, ప్రతి ఒక్కరిని పిల్లల నుంచి పెద్దల వరకు స్వామివారు ఆనందింపజేయడం కోసం అందరి కోరిక మేరకు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యమైన విశేషం ఏంటంటే ప్రతిరోజు కూడా ఉదయం పూట నిత్య అభిషేకం చేయించడం జరుగుతుంది. ఎక్కడా కూడా చేయించరు. పంచలోహాలతో ఏర్పాటు చేసినటువంటి విగ్రహాన్ని తెప్పించి పంచామృతాలతో ప్రతిరోజు కూడా నిత్యము అభిషేకం చేయించే కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మనకు శ్రీరామనగర్ శ్రీ లక్ష్మీ గణపతి స్వామివారికి ఇచ్చిన విరాళాలు ఇచ్చిన అందరూ కూడా బాగుండాలనే ఉద్దేశంతో హోమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందరికీ ఆశీర్వాదం ఇప్పించడం జరుగుతుంది. గడప గడపకు వెళ్ళి విరాళాలు స్వీకరించడం జరుగుతుంది. ఇట్లా బృహత్తర కార్యక్రమం అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం కూడా నిర్వహిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని శ్రీ లక్ష్మీ గణపతి ఉత్సవ కమిటీ తరపున మనసారా కోరుకుంటున్నాను. రామ లింగారావు, శ్రీరామ్ నగర్, శ్రీ లక్ష్మీ గణపతి ఉత్సవ కమిటీ, ఖమ్మం. పెరుగు వాటర్ ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి అక్కడికి వెళ్ళి సాంబారు పెరుగు వేయించుకోగలరు.
జై గణేష. రండి. గణేష్, జై గణేష్. నా పేరు వినోద్ లావటండి, స్తంభాద్రి ఉత్సవ కమిటీ అధ్యక్షుడిని. మేము ఈరోజు ఈ మండపాల విజిటింగ్లో భాగంగా శ్రీరామనగర్ ఉత్సవ కమిటీ వారి మండపానికి విచ్చేసామండి. శ్రీ లక్ష్మీ గణపతి ఉత్సవ కమిటీ ఈ శ్రీరామనగర్ వారు గత 10 సంవత్సరాలుగా ఎంతో చక్కగా హిందూ సాంప్రదాయబద్ధంగా ప్రతి కార్యక్రమం, అన్నదానం కానివ్వండి, కుంకుమ పూజలు కానివ్వండి, ద్వాదశలింగ పూజలు కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా చాలా భక్తి శ్రద్ధలతో ఎంతో చక్కగా నిర్వహిస్తున్నారు. వారికి సంపాదిత తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా వీరిని స్ఫూర్తిగా తీసుకొని ఈ విధంగానే కార్యక్రమాలు చేయాలని వీరికి కూడా ఈ చుట్టుపక్కల వాళ్ళు ఎంతో చక్కగా వచ్చి సహకరిస్తున్నారు. వారికి కూడా సంపాది ఉత్సవ తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈ ఉత్సవ కమిటీకి సంపాది ఉత్సవ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
నా పేరు సంగిశెట్టి దుర్గయ్య, లక్ష్మీ గణపతి శ్రీ లక్ష్మీ గణపతి కమిటీ అధ్యక్షుడిని. అయితే KHAMMAMTV వారికి, మన స్తంభాద్రి ఉత్సవ కమిటీ వారికి, లక్ష్మీ గణపతి కమిటీ వారికి, భక్త మహాశయులకు అందరికీ నమస్కారము. ప్రతిరోజు కార్యక్రమం జరిగాయండి. పాంప్లెట్ ద్వారా మా వాళ్ళు ప్రతిరోజు మైక్లో చెప్పటం, అన్ని కార్యక్రమాలు నడుస్తూనే ఉన్నాయి. మీరు ఇచ్చిన విరాళాలతోటి మేము ఇంత ఘనంగా చేయగలుగుతున్నాం. దాని మీద ప్రకారం ఇప్పుడు మీరు మాకు సహకరించినట్టయితే ముందు ముందు ఇలాగే చేయగలము. అయితే మా కమిటీ తరపున ఏమైనా తప్పులు ఉంటే క్షమించగలరని భక్త మహాశయులు కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
స్తంభాద్రి ఉత్సవ కమిటీ వారికి మరియు KHAMMAMTV వారికి ప్రత్యేకమైన నమస్కారం తెలియజేస్తున్నాము. శ్రీ లక్ష్మీ గణపతి ఉత్సవ కమిటీ ద్వారా మా కమిటీ సభ్యులు మొత్తం అందరి ద్వారా మీకు శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం, గణపతి శుభాకాంక్షలు. ముందుగా ఈ శ్రీరామ్ నగర్ 1 నుంచి 13 వరకు వీధుల ద్వారా మేము కలెక్ట్ చేసినటువంటి నిధుల ద్వారా మేము ఈ కార్యక్రమం చేస్తున్నామండి. ఈ కార్యక్రమానికి భక్తులు అందరూ సహకరించి మమ్మల్ని ముందుకు పంపే విధంగా, వెళ్ళే విధంగా వాళ్ళు యొక్క సహాయ సహకార్యాలు అందజేస్తున్నారండి. వారు ఇదే విధంగా సహాయ సహకార్యాలు అందజేస్తుంటూ ముందు ముందు కూడా మేము ఇంకా అన్ని కార్యక్రమాలు చేయగలుగుతాము. ఇదే కమిటీ ఇలానే ఉండి ముందు ముందు కూడా చేయగలుగుతాము.
శ్రీ లక్ష్మీ గణపతి ఉత్సవ కమిటీ అధ్యక్షుడైన సంగిశెట్టి దుర్గయ్య గారికి, మళ్ళీ అలాగే ఖమ్మం స్తంభాద్రి ఉత్సవ కమిటీ అయిన వినోద్ లహోటి గారికి, కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమం అన్నదాన కార్యక్రమం చాలా మహోత్తరమైన కార్యక్రమం. ఈ కార్యక్రమం నిర్వహించడానికి ఉత్సవ కమిటీ పెద్దలైన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.